శ్రీమాత్రే నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకము విష్ణు సహస్రనామాలలోని తొంభై ఆరవ శ్లోకము. ఈ శ్లోకాన్ని శతభిష నక్షత్రం నాలుగవ పాదం కుంభరాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ప్రతిరోజు మీ nakshatra పాద సంబంధిత విష్ణు శ్లోకాన్ని పఠిస్తూ ప్రతి ఏకాదశి రోజు విష్ణు సహస్రనామాలను చదవడం లేదా వినడం వలన ఎలాంటి దోషాలు ఉన్నా జీవితం సాఫీగా సాగిపోతుంది. శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కుంభరాశికి చెందుతాయి. శతభిష nakshatra అధిపతి రాహువు, గణము రాక్షస గణము. శ్లోకము సనాత్ సనాతనతమః కపిలః కపిరవ్యయః స్వస్తిదః స్వస్తి కృస్వస్తిః స్వస్తి భుక్ స్వస్తి దక్షిణః. సనాత్ సనాతనతమః కపిలః కపిరవ్యయః స్వస్తిదః స్వస్తి కృస్వస్తిః స్వస్తి భుక్ స్వస్తి దక్షిణః. సనాత్ సనాతనతమః కపిలః కపిః అవ్యయః స్వస్తిదః స్వస్తికృత్ స్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణః. తాత్పర్యం: సనాతనుడు అనగా చిరకాలం నుండి ఉన్నవాడు. సనాతనులకి సనాతనుడు అనగా అన్నింటికీ మూల కారణుడు ఆయనే. కాబట్టి సనాతనులైన బ్రహ్మాదుల కంటే కూడా మిక్కిలి సనాతనుడు. లేత ఎరుపు వర్ణం కలవాడు, జలాన్ని గ్రహించువాడు లేదా వరాహ స్వరూపుడు, ప్రళయంలో సర్వాన్ని తనలోకి చేర్చుకొనువాడు, భక్తులకు శుభాలను అనుగ్రహించువాడు, మంగళకరమైన కార్యాలు చేయువాడు, పరమానందంతో వ్యక్తమైన మంగళ స్వరూపుడు, పరమానందాన్ని అనుభవించువాడు, స్వస్తిని అనగా శుభాన్ని వర్ధిల్ల చేయువాడు శ్రీమన్నారాయణుడు.